Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. హనుమత్ దీక్ష ఎప్పటి నుండి ప్రారంభించాలి, ఎప్పుడు ముగించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. హనుమత్ దీక్ష అనేది హనుమత్ విజయోత్సవం రోజు ప్రారంభించాలి. అలాగే హనుమత్ జన్మదినోత్సవంతో హనుమాన్ దీక్ష అనేది పరిపూర్తి అయిపోతుంది. అంటే చైత్రశుద్ధ పౌర్ణిమకు ప్రారంభించి వైశాఖ బహుళ దశమితో 40 రోజుల పాటు ఈ హనుమాన్ దీక్ష అనేది ఆచరించడం వల్ల మనలో ఉన్నటువంటి ఈతి బాధలు కానీ, అర్ధాష్టమ శని, అష్టమ శని, అలాగే ఏలినాటి శని దోషాలు ఉన్నవారు కూడా ఈ యొక్క హనుమాన్ దీక్షలను ఆచరించడం వల్ల మనకు సకల విధాలైనటువంటి దోషాదులు పోయి హనుమత్ కృపకు పాత్రులవుతూ ఉంటాము. అందుకూర్చే ఆంజనేయ స్వామికి, హనుమకు మనము తమలపాకులతో అర్చన, మినుములతో అంటే మినప పప్పుతో చేయబడినటువంటిదే వడమాల అంటుంటాం. ఆ వడమాలో వేయడం వల్ల మినుములు అనేటువంటివి గ్రహస్థితి సరిగా లేనటువంటప్పుడే మనం వాడాల్సి ఉంటుంది. కనుక ఆ మినుములుతో చేయబడినటువంటి, మినప పప్పుతో చేయబడినటువంటి వడమాల, దాన్ని గారెలు అంటూ ఉంటారు. దానితో చేయబడినటువంటి వడమాలను మనం ప్రతినిత్యము ఆ 40 రోజుల పాటు ప్రసాదంగా పెట్టడం వల్ల ఆంజనేయ స్వామి కరుణా కటాక్షాదులు పొందడము, మనలో ఉన్నటువంటి గ్రహ బాధలు కూడా తొలగించుకోవడం రెండు సిద్ధిస్తూ ఉంటాయి. ఈ 40 రోజుల పాటు ఎక్కడా కూడా మనము తినకూడదు, ఏమీ చేయకూడదు. ప్రతినిత్యము కూడాను శ్రీరామ జయరామ జయ జయ రామ అంటూ నిరంతరము నామస్మరణ చేయాలి. అంతేకాక ప్రొద్దున సాయంత్రము ప్రతినిత్యము 14 మార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. ఇలా చేస్తే ఆ యొక్క ఆంజనేయ స్వామి దీక్ష ఫలితం అనేది మనకు లభిస్తూ ఉంటుంది. ఓం స్వస్తి.